ఏపీలో తొలిసారి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. సోమవారం నుంచి జిల్లాల్లో విడతల వారీగా ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. మొత్తం నాలుగు విడతల్లో రేషన్ కార్డుల జారీనైతే పూర్తి చేయబోతున్నారు. క్యూఆర్ కోడ్ ఆధారంగా పనిచేసే ఈ స్మార్ట్ రేషన్ కార్డుల జారీతో అక్రమాలకు చెక్ పడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీ జిల్లాల్లో ఎలా జరగబోతుంది, ఎలా చేపట్టబోతుందనే వివరాలను ప్రకటించింది. ఆ వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం. మొత్తం రాష్ట్రంలో ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల రేషన్ కార్డులను ఈ కొత్త కార్డులతో భర్తీ చేయబోతున్నారు. కొత్త కార్డులపై క్యూఆర్ కోడ్తో స్కాన్ చేస్తే కార్డుకు సంబంధించిన వివరాలతో పాటు ఆ కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యుల వివరాలు, పేరు, జెండర్, వయసు, యజమానితో గల సంబంధం, దాంతోపాటుగా ఈకేవైసీ అప్డేట్ వంటి పూర్తి వివరాలు కూడా ఇందులో పొందుపరిచారు. అలాగే రేషన్ అర్హతల్లో ఉండే సరుకులు, వాటి పరిణామం కూడా ఇందులో పొందుపరిచారు. చివరిగా రేషన్ తీసుకున్న స్టేటస్, రేషన్ పరిమాణం, షాప్ వివరాలు, సమయం కూడా ఇందులో స్పష్టంగా తెలిసేలా దీన్ని రూపకల్పన చేశారు. ఈ కార్డుల పంపిణీలో పారదర్శకత కోసం ప్రింటింగ్ నుంచి లబ్ధిదారులకు చేరే వరకు డిజిటల్ ట్రాకింగ్ని ఏర్పాటు చేశారు. దీనివల్ల కార్డులు దుర్వినియోగం కాకుండా, ఆలస్యం కాకుండా సరైన లబ్ధిదారులకు సరైన సమయంలో చేరేలా ఈ ప్రక్రియ మొత్తం ఉండబోతుందని అధికారులు భావిస్తున్నారు. ప్రింటర్ల నుంచి కార్డులు మండల కార్యాలయాలకు, అక్కడి నుంచి మొబైల్ యాప్లో డిజిటల్ అక్నాలజ్మెంట్ ద్వారా రేషన్ షాపులకు పంపుతారు. ప్రతి షాప్కు రేషన్ కార్డు పంపిణీకి ఒక ఉద్యోగిని కేటాయించారు. రేషన్ డీలర్ల లబ్ధిదారుల నుంచి ఈపోస్ మిషన్ ద్వారా అథెంటికేషన్ తీసుకొని ఈ కార్డులు అయితే లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. మరోవైపు వృద్ధులు, వికలాంగులు, అవసరమైన వారికి సచివాలయ సిబ్బందే ఇంటికి వచ్చి వాళ్ళ కార్డునైతే ఇవ్వడం జరుగుతుంది. కార్డు తీసుకున్న తర్వాత సచివాలయ యాప్లో ఆయా వివరాలను అయితే వారు నమోదు చేస్తారు. ఈ ప్రక్రియ అంతా జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు రియల్ టైం డాష్బోర్డ్ ద్వారా పర్యవేక్షిస్తూ ఉంటారు. జిల్లాల వారీగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి మొత్తం నాలుగు విడతల్లో జరగబోతుంది. ఏ ఏ జిల్లాల్లో ఏ రోజు జరగబోతుందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి నెల్లూరు, విజయనగరం, ఎన్టీఆర్, తిరుపతి, విశాఖపట్నం, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, చిత్తూరు, కాకినాడ జిల్లాల్లో జరగబోతుంది. ఇక ఆగస్టు ముప్పయో తారీఖు నుంచి గుంటూరు, ఏలూరు, అనంతపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాలో అయితే జరగబోతుంది. ఇక సెప్టెంబర్ ఆరు నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అనకాపల్లి జిల్లా, బాపట్ల, పల్నాడు జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో కార్డుల పంపిణీ జరగబోతుంది. ఇక సెప్టెంబర్ పదిహేను నుంచి శ్రీ సత్యసాయి జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, ప్రకాశం జిల్లాలో ఈ రేషన్ కార్డుల పంపిణీ అయితే ప్రారంభం కాబోతుంది.